హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Jawan Barya channel. ఈరోజు వీడియోలో నేను అందరూ army వైఫ్స్కి కూడా రెగ్యులర్గా వచ్చే క్వశ్చన్ కోసం మాట్లాడాలనుకుంటున్నాను. ఎవరైనా army వైఫ్స్ ఈ వీడియోస్ చూస్తున్నట్లయితే వాళ్ళకి, అంటే మీకు ఈ క్వశ్చన్ ఫేస్ అయిందా లేదా చెప్పండి. అలానే ఒకవేళ ఎవరైనా మిమ్మల్ని కూడా ఇలాంటి క్వశ్చన్ అడిగి ఉంటే మీరు వాళ్ళకి ఎలాంటి స్ట్రాంగ్ రిప్లై ఇచ్చారనేది నాకు ఈ వీడియో కింద కామెంట్ చేయండి. ఎవరైనా అలాంటి క్వశ్చన్స్ విని ఓవర్ స్ట్రెస్ ఫీల్ అవుతున్న ఉన్నట్టయితే మాత్రం నా వీడియో ఖచ్చితంగా వాళ్ళకి యూస్ఫుల్ అవుతుంది. అలానే మీ ఫ్యామిలీలో, ఫ్రెండ్స్లో ఎవరైనా అలా స్ట్రెస్గా ఫీల్ అవుతున్న వాళ్ళు ఉంటే నా వీడియోని వాళ్ళకి షేర్ చేయడం అసలు మర్చిపోవద్దు. అయితే క్వశ్చన్ ఏంటి అంటే, army లో వర్క్ చేసే ఎంప్లాయీస్ని పెళ్లి చేసుకోవడం తప్ప? ఇదే నా క్వశ్చన్. అంటే చాలామంది ఏంటంటే మొన్నటి వరకు పాకిస్తాన్కి india కి మధ్య యుద్ధం జరగక ముందు army ఫా అంటే పర్సన్ని పెళ్లి చేసుకున్న వాళ్ళందరికీ కూడా అయ్యో పాపం అన్నట్టు జాలి చూపించేవాళ్ళు. ఎందుకంటే ఇది నేను నా పెళ్లి జరిగిన స్టార్టింగ్లోనే నేను ఫేస్ చేశాను. అంటే నాకు పెళ్ళై వన్ ఇయర్ అవుతుంది మొన్న ఏప్రిల్కి. నాకు పెళ్ళయ్యేటప్పుడు మా హస్బెండ్ ఛత్తీస్గఢ్లో ఉన్నారనమాట, ఫీల్డ్ వర్క్లో ఉన్నారు. అక్కడ ఫ్యామిలీస్కి అలౌ చెయ్యరు. అయితే ఎలానో ఇంకా టూ మంత్స్ తర్వాత చెన్నైకి ట్రాన్స్ఫర్ అవుతారు కదా, ఎందుకులే అన్నట్టు ఇంకా ఫ్యామిలీ కోసం ఏం పెద్దగా ఆలోచించలేదు. సో పెళ్లి చేసుకున్న ఒక ఫిఫ్టీన్ డేస్కి, టెన్ టు ఫిఫ్టీన్ డేస్లోకి ఆయన వెళ్ళిపోయారు వర్క్కి. నేను మా మదర్ ఇంటికి వెళ్ళిపోయాను అనమాట. టూ మంత్స్ అక్కడే ఉన్నాను. చాలామంది పెళ్ళైన వెంటనే సపరేట్గా ఉండడం పైన కొంచెం అడుగుతారు కదా క్వశ్చన్స్. అండ్ ఏంటంటే ఫీల్డ్ వర్కా, అయ్యో వర్క్ ఎలా ఉంటుంది, ఇలాంటి క్వశ్చన్స్ అనమాట. కొంచెం ఏంటంటే మనల్ని మనం ఆల్రెడీ మన హస్బెండ్స్ ఫీల్డ్ వర్క్లో ఉన్నారంటే మనం స్ట్రెస్గానే ఫీల్ అవుతాము. ఇంకా ఆ స్ట్రెస్ని చాలామంది ఎక్కువ చేస్తూ ఉంటారు. మొన్నటి వరకు అది జాలి. ఇప్పుడు ఏంటంటే సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా వాళ్ళ కోసమే పోస్టులు ఉన్నాయి. అండ్ చాలామంది మీరు army ఫ్యామిలీ అయ్యారు, మాకు చాలా రెస్పెక్ట్ ఉంది, మేము చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాము, ఇలా చాలామంది ఇప్పుడు army ఫ్యామిలీస్ని కానీ వాళ్ళని కానీ చాలా ప్రౌడ్గా మాట్లాడుతున్నారు. That is a very happy moment. కానీ ఇంకా పర్సనల్గా కొంతమంది మాట్లాడేటప్పుడు అయ్యో పెళ్ళైన వన్ ఇయర్లోనే మళ్ళీ ఇలా ఏదైనా కాల్ వస్తే వెంటనే వెళ్ళాల్సి ఉంటుందా అన్నట్టు మళ్ళీ అదొక టెన్షన్ని పెంచడానికి ట్రై చేస్తున్నారు. అండ్ ఏంటంటే ఇప్పుడు నేను ప్రెగ్నెంట్గా ఉన్నాను కాబట్టి ఈ pregnancy టైంలో మళ్ళీ ఒకవేళ కాల్ వస్తే ఇమీడియట్గా వెళ్ళిపోతే అమ్మో కొంచెం భయంగానే ఉంటుంది కదా, వీళ్ళ వర్క్స్ ఇలానే ఉంటాయి అంటే. పెళ్ళి అయిన వాళ్ళ కోసం ఒక పది నిమిషాలు పక్కన పెడదాము, పెళ్ళి కాని వాళ్ళకి కూడా చాలామంది అంటే లవ్ చేసుకున్న వాళ్ళు ఉంటారు, లేదంటే ఫ్యామిలీ సైడ్ నుంచి వాళ్ళకి పెళ్లి చూపులకు వచ్చే వాళ్ళు ఉంటారు. అలాంటప్పుడు అమ్మాయి ఫ్యామిలీస్ వాళ్ళు కానీ వాళ్ళ సైడ్ ఉన్న వాళ్ళు కానీ ఏమంటారంటే వాళ్ళ జాబ్స్కి స్టెబిలిటీ ఉండదు, వాళ్ళు ఎప్పుడు ఎక్కడికి ట్రాన్స్ఫర్ అయిపోతారో తెలీదు, వాళ్ళు వాళ్ళ వర్కే అలా ఉంటుంది. తర్వాత వాళ్ళకి ఏదైనా జరగరాంది జరిగితే అమ్మాయి లైఫ్ స్పాయిల్ అవుతుంది. ఇలా అన్నీ ఆలోచిస్తారు. ప్రతి పేరెంట్స్ కూడా ఆలోచించడంలో తప్పులేదు, నేను వాళ్ళని ఎవరిని అనట్లేదు. కాకపోతే ఏంటంటే మన కోసం, మన రక్షణ కోసం వర్క్ చేస్తున్నారు కదా అని ఆలోచించే వాళ్ళు చాలా తక్కువ ఉంటారు. సో అది పెళ్ళై పెళ్లి చేసుకునేటప్పుడు మన చాయిస్ కాబట్టి ఓకే. కానీ పెళ్ళి అయిపోయి ఆల్రెడీ ఫ్యామిలీలో సెటిల్ అయిపోయిన వాళ్ళకి మళ్ళీ మీరు వాళ్ళని స్ట్రాంగ్గా ఉండమని మోటివేట్ చేయకపోయినా పర్వాలేదు, కానీ వాళ్ళని ఇంకా ఇంకా స్ట్రెస్లోకి తొయ్యొద్దు. ఎందుకంటే ఇప్పటికే వాళ్ళు ఎప్పుడు కాల్ వస్తుందో, ఎప్పుడు ఉన్న లొకేషన్ నుంచి వెళ్ళాల్సి వస్తుందో అని వాళ్ళ ఫ్యామిలీస్ ఆల్రెడీ స్ట్రెస్లోనే ఉంటున్నారు. మళ్ళీ మీరు అయ్యో ఇలా అవుతుంది కదా, మీ హస్బెండ్ వెళ్తున్నారా, వెళ్ళాల్సి వస్తుందా, ఒకవేళ నువ్వు ఈ సిచ్యువేషన్లో ఉన్నావు కదా, వెళ్తే ఎలా ఫీల్ అవుతావు, ఇలాంటి క్వశ్చన్స్ అడగొద్దండి. అడిగి అంటే అందరూ స్ట్రాంగ్గా ఆన్సర్ చేస్తారని నేను అనట్లేదు, అందరూ చెయ్యకుండా ఉంటారని కూడా నేను అనను. ఎందుకంటే కొంతమంది స్ట్రాంగ్గా ఆన్సర్ ఇచ్చే వాళ్ళు ఉంటారు, కొంతమంది ఆ క్వశ్చన్స్ని ఇంకా స్ట్రెస్గా ఫీల్ అయ్యే వాళ్ళు ఉంటారు. స్ట్రెస్ అయిపోతూ అమ్మో నిజమే కదా, ఒకవేళ నాకు ఇలా ఉంది, ఇప్పుడు నేను ప్రెగ్నెంట్గా ఉన్నాను, నాకు ఏమవుతుందో, మా హస్బెండ్ లేకపోతే ఎలా ఉంటుందో, తనకి కాల్ వస్తే ఎలా ఉంటుందో, ఇంకా ఇంకా ఓవర్ స్ట్రెస్ అయిపోతారు. ఏ లొకేషన్లో ఉన్న వాళ్ళకైనా ప్రజెంట్ జవాన్స్కి వర్క్స్ చాలా చాలా స్ట్రిక్ట్గా ఉన్నాయి. అండ్ డ్యూటీస్ ఎప్పుడు ఎలా ఉంటున్నాయి అనేది చెప్పలేము, అంత కష్టంగా ఉంటున్నాయి. నైట్ ఏ టైం అయితే ఆ టైంలో వెళ్ళడము రావడము ఇవే జరుగుతున్నాయి. వాటన్నిటినీ వాళ్ళు యాక్సెప్ట్ చేసుకొని వాళ్ళ వాళ్ళ లైఫ్స్ని వాళ్ళు లీడ్ చేయడానికి ట్రై చేస్తున్నప్పుడు మళ్ళీ ఇలాంటి క్వశ్చన్స్ వేసి వాళ్ళని ఇంకా స్ట్రెస్ చేయొద్దు అనేది నా రిక్వెస్ట్ అనమాట. అండ్ ఇది క్వశ్చన్ మనకి మన ఫ్రెండ్స్ నుంచి, ఫ్యామిలీస్ నుంచి మన వరకే కాకుండా యూట్యూబ్లో కూడా నేను కొన్ని ఛానల్స్లో చూశాను, కొన్ని వీడియోస్ కింద కమెంట్స్ చూశాను. అండ్ కొంతమంది అంటే ఇప్పుడు నేను ప్రెగ్నెంట్గా ఉన్నానక్క, నాకు బెడ్ రెస్ట్ చెప్పారు, ఇలాంటి టైంలో మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళారు, సో నాకు కొంచెం కష్టంగానే ఉంటుంది అనే కామెంట్స్ పెడుతూ పెడుతున్నారంటే వాళ్ళకి ఎంత స్ట్రెస్ ఉంటే అలా ఒక ఛానల్లో వీడియోస్ కింద వచ్చి కామెంట్స్ పెడతారు. సో మళ్ళీ మీరు పర్సనల్గా మీరు ఎంకరేజ్ చేయాల్సింది పోయి మళ్ళీ వాళ్ళని డిమోటివేట్ చేయడం అనేది కరెక్ట్ కాదు. ఎక్కడ ఉన్నా సరే స్ట్రాంగ్గా ఉండు, నువ్వు స్ట్రాంగ్గా ఉంటే యుద్ధం చేయడానికి వెళ్ళినా లేదంటే దేశం రక్షణ కోసం ఉన్న నీ హస్బెండ్ కూడా అంతే స్ట్రాంగ్గా ఉంటారు అని వాళ్ళని మోటివేట్ చేయండి. అంతేగాని అయ్యో పాపం అలానా ఇలా అవుతే ఏం చేస్తాం అలాంటి క్వశ్చన్స్ వేస్తే వాళ్ళు ఇంకా ఇంకా టెన్షన్గా ఫీల్ అవుతారు. ఇక ఎవరైనా army ఫ్యామిలీస్ కానీ ఫ్రెండ్స్ కానీ ఉంటే వాళ్ళని మోటివేట్ చేయండి. వాళ్ళు రక్షణ కోసం, మన రక్షణ కోసం వాళ్ళు వెళ్ళారు, నువ్వేం స్ట్రెస్ స్ట్రెస్ తీసుకోవద్దు, నీకోసం మన ఫ్యామిలీ ఉంది అని వాళ్ళకి సపోర్ట్ చేయండి. అండ్ నేను కొన్ని army ఫ్యామిలీస్ వాళ్ళు వీడియోస్ పోస్ట్ చేస్తున్నారు కదా యూట్యూబ్ ఛానల్లో, లైక్ విక్కీ ఐడియాస్ అనే ఒక సిస్టర్ ఉన్నారు. ఆ సిస్టర్ కూడా రీసెంట్గా ఒక షార్ట్ వీడియోలో చెప్పారు, ఒక అమ్మాయి లవ్ చేసి పెళ్లి చేసుకోవాలనుకుంటుంది కానీ ఫ్యామిలీ మాత్రం ఈ జాబ్ అని యాక్సెప్ట్ చేయట్లేదు అని సంథింగ్ వీడియో పోస్ట్ చేశారు. ఆ వీడియోలో ఏంటంటే మనకి నచ్చితే ఒకవేళ అబ్బాయి మంచివాడు కాదనుకుంటే డెఫినెట్గా వదిలేయమని ఎవరైనా చెప్తారు. అబ్బాయి మంచివాడు అయితే డ్యూటీని బేస్ చేసుకొని పెళ్లి చేసుకోవడం కరెక్ట్ కాదు. ఆ లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉంటాము మేము అనుకుంటే చేసుకోవాలి అనేది నా ఒపీనియన్ అనమాట. ఎందుకంటే మార్నింగ్ తొమ్మిది నుండి సాయంత్రం తొమ్మిది గంటల వరకు వర్క్ చేసే సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కంటే వీళ్ళతో లైఫ్ చాలా బాగుంటుంది. ఎందుకో చెప్పనా? మార్నింగ్ నైన్కి వెళ్ళి ఈవినింగ్ నైన్కి ఫుల్ స్ట్రెస్తో వచ్చి హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరు వర్క్ చేసుకుంటూ ఇద్దరు జుట్టు జుట్టు పట్టుకొని కొట్టుకోవడం కంటే దూరంగా ఉన్నా సరే వీళ్ళు ఫ్యామిలీకి ఇచ్చే రెస్పెక్ట్ మామూలుగా ఉండదు. అండ్ వీళ్ళ లవ్ కేర్ చాలా చాలా బాగుంటుంది. ఇక unlimited of love and care అని నేను చెప్తాను. వాళ్ళు ఇంటికి త్రీ మంత్స్కి ఒకసారి వచ్చినా, సిక్స్ మంత్స్కి ఒకసారి వచ్చినా, లేదంటే డే అండ్ నైట్ వాళ్ళు వర్క్ చేసినా సరే మన మీద చూపించాల్సిన కేర్ ఎంత చూపిస్తారంటే వాళ్ళ ఫ్యామిలీకి ఇచ్చే ఇంపార్టెన్స్ అన్నది అంటే అది నార్మల్గా ఉండదు. ఫ్యామిలీని అంతగా వాళ్ళు మిస్ అవుతూ ఉంటారు. సో ఇలాంటి వాళ్ళని పెళ్లి చేసుకుంటే లైఫ్ నిజంగా చాలా బాగుంటుంది. కాకపోతే వాళ్ళ వర్క్స్తో కాస్త స్ట్రెస్ ఉంటుంది, కానీ మనల్ని మనం మోటివేట్ చేసుకుంటే మాత్రం నిజంగా లైఫ్ చాలా బాగుంటుంది. ఎవరో చెప్పిన మాటల్ని తీసుకొని మీరు భయపడిపోయి టెన్షన్ పడిపోవద్దు అన్నది నా సజెషన్ అనమాట. అండ్ మోస్ట్లీ ఏంటంటే నాకు వచ్చే క్వశ్చన్స్ లాంటివి ఒకవేళ చాలామందికి వస్తూ ఉండొచ్చు. సో అలాంటి వాళ్ళకి యూస్ఫుల్ అవుతుంది అనే ఉద్దేశంతోనే ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నా. ఎవరు ఏది అడిగినా సరే చాలా స్ట్రాంగ్గా ఆన్సర్ చేయండి. అండ్ మీరు అస్సలు స్ట్రెస్ ఫీల్ అవ్వద్దు. ఒకవేళ డ్యూటీ పడి ఆపరేషన్ సింధూర్కి వెళ్ళినా, లేదంటే ఉన్న దగ్గరే ఎక్కువ ఓవర్గా డ్యూటీ చేసినా సరే మీరు ఏమి స్ట్రెస్ తీసుకోవద్దు. వాళ్ళు వాళ్ళ డ్యూటీస్లో ఎలా ఉండాలి అనేది మీ హస్బెండ్స్కి తెలుస్తుంది. అండ్ ఎవరైనా అనవసరంగా పెళ్లి చేసుకున్నావు, అదే సాఫ్ట్వేర్ని చేసుకొని ఉంటే ఎంత స్ట్రెస్ ఉండవు, అసలు సాఫ్ట్వేర్ని చేసుకుంటే అసలైన స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది. వీళ్ళని పెళ్లి చేసుకోవడంతో ఇంకా హ్యాపీగా ఉండొచ్చు మనము. ఎందుకంటే వీళ్ళు వాళ్ళకున్న స్ట్రెస్ని ఇది మన పైన చూపిరు, వాళ్ళ వర్క్లో ఎంత ప్రెజర్ ఉన్నా అది మనతో షేర్ చేయరు. ఫ్యామిలీకి అంత అంత ఇంపార్టెన్స్ ఇస్తారు. ఎందుకంటే నేను ఆ జర్నీలో అంటే ఆ లైఫ్లో ఉన్నాను కాబట్టి చెప్తున్నాను. సో ఎవరు ఎవరైనా మీకు ఇలాంటి క్వశ్చన్ వేస్తే army వాళ్ళని పెళ్లి చేసుకుంటున్నావా, పెళ్లి చేసుకొని తప్పు చేసావు, ఇలాంటి క్వశ్చన్స్ అడిగితే మాత్రం సూటిగా సమాధానం చెప్పండి. లేదు అంటే మాత్రం స్ట్రెస్ అయితే అసలు ఫీల్ అవ్వద్దు. అలా స్ట్రెస్ ఫీల్ అయ్యే వారికి ఈ వీడియో యూజ్ అవుతుంది. నేనైతే మాత్రం సూటిగా ఆన్సర్ చెప్తాను. ఏదైతే జరిగినా సరే అది మన మంచికి అనుకోవడం ఒకటి మనకి ప్లస్ అయ్యేది, పాజిటివ్గా ఆలోచించడం చాలా ఇంపార్టెంట్. అండ్ ఇలాంటి టైంలో మనం స్ట్రాంగ్గా ఉంటేనే మన కో మన దేశం కోసం వర్క్ చేస్తున్న మన హస్బెండ్స్ కూడా స్ట్రాంగ్గా ఉంటారు. అర్థమైంది కదా? సో ఇది అనమాట వీడియో. వీడియో నచ్చినా నచ్చకపోయినా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే ఈ వీడియో మరికొంతమందికి షేర్ అవుతుంది, ఎవరైనా స్ట్రెస్గా ఫీల్ అయ్యే వాళ్ళకి యూస్ఫుల్ అవుతుంది. అండ్ మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్లో ఎవరైనా సరే army ఫ్యా వైఫ్స్ కనుక ఉంటే వాళ్ళు ఇలా స్ట్రెస్గా ఫీల్ అవుతే వాళ్ళకి వీడియో షేర్ చేయండి, ఖచ్చితంగా వాళ్ళకి యూస్ఫుల్ అవుతుంది. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ అలానే మన జవాన్స్ అప్డేట్స్ కోసం మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching this video till the end.